హాయ్ గైస్, ఈ మధ్య కారులో ఎలుకలు పడి అసలు ఎంత సతాయిస్తున్నాయంటే ఆ కంపు అది అసలు భరించలేకపోతున్నాం. ఎన్ని మందులు వాడినా కానీ, ర్యాట్ కిల్లర్స్ ఏం వాడినా కానీ మన మీద పనిచేస్తాను తప్పించి వాటి మీద పనిచేయట్లేదు. ఫైనల్గా మెకానిక్ దగ్గరికి వెళ్తే ఆయన ముందర ఈ పార్ట్ ఉంది కదా తీసేశాడు. తీసి ఏసీ గాలి పోవటం కోసం రెండు చిన్న విండోస్ ఉంటాయి అక్కడ. ఆ విండోస్ని మనం నెట్తో బ్లాక్ చేయాలన్నమాట. బాడీలోకి లోపలికి వచ్చాయనుకోండి ఎలుకలు పోవు. ఇంజిన్ దగ్గర ఉన్నాయి అనుకోండి, ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు మనం డ్రైవ్ చేసినప్పుడు అవి దూకేసి వెళ్ళిపోతాయి. కానీ ఒక్కసారి కారు లోపలికి వచ్చాయంటే మాత్రం అది ఎంత నరకమో అది భరించిన వాళ్ళకి అర్థమవుతుంది. చూడండి, ఆ విండోస్కి నెట్ ఫిట్ చేసి స్క్రూలతో బిగించాడు. ఈ బిగించేటప్పుడు స్క్రూలు అక్కడ ఏమన్నా జారిపోయి అక్కడ ఉన్నాయంటే మాత్రం అవి ఖచ్చితంగా తీయండి మ్యాగ్నెటిక్తో. లేదంటే కారు డ్రైవ్ చేసేటప్పుడు డాష్ బోర్డ్ నుంచి సౌండ్లు వస్తాయి. అప్పుడు ఈ ఎలుకల గోల కంటే ఆ గోల ఎక్కువ అవుతుంది. మనం కారు వాటర్ సర్వీసింగ్ ఇచ్చినప్పుడు, వాటర్ కొట్టినప్పుడు వాటర్ పోవడానికి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కారులో. అవి కాకుండా కారు లోపలికి నీళ్ళు వచ్చాయంటే ఆ నీళ్లు పోవడానికి సపరేట్ డ్రైన్స్, ఆ హోల్స్ వేరు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బ్యాక్ వీల్ దగ్గర ఉంది, అలాగే డిక్కీలో ఉంటుంది. ముఖ్యంగా వెనక టైర్ దగ్గర ఈ హోల్స్ చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ వాచర్ మనం వాటర్ సర్వీసింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు కొట్టే వాటర్ ప్రెషర్ వల్ల పడిపోతుంటాయి. వాటిని మళ్ళీ మనం ఫిట్ చేసుకోవాలి. ఈ నెట్ బిగించి ఇప్పుడు 1 వీక్ అయింది. ఈ వారం రోజుల్లో అసలు ఎలుకన్న మాటే లేదు. అసలు car full safe. Thank you friends, thank you for watching.